ఒక పల్లెటూరు అమ్మాయి ఎప్పుడు కూడా ఊరు దాటలేదు, పైగా బాగా చదువుకుంటుంది. ఒక రోజు అయితే ట్రైన్లో వెళ్తూ ఉంటుంది హైదరాబాద్కి. అది కూడా ఎందుకంటే చదువు కోసమే అనమాట. తన చదువు అయితే విలేజ్లో కంప్లీట్ అయిన తర్వాత హైదరాబాద్కి అయితే వెళ్తూ ఉంటుంది కోచింగ్ తీసుకోవాలని.
ఇప్పుడే
ఒక పెద్ద ఆవిడ కనిపిస్తుంది. తన సైడ్లో ఉన్న పెద్ద ఆవిడ అడుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నామంటే హైదరాబాద్కి. ఎందుకు వెళ్తున్నావంటే ఇలా చదువు కోసం నేను హైదరాబాద్కి అయితే వెళ్తూ ఉన్నానంటే, ఎప్పుడైనా వెళ్ళావంటే లేదు అనేసి అయితే అంటది. ఆ పెద్ద ఆవిడ కూడా చదువు అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకోసం ఆమె ఏమని చెప్తుంది, హైదరాబాద్ అంటే చాలా కష్టం, పైగా ఆడపిల్లవు, ఎక్కడ ఉంటావు ఏంటో, మా ఇంట్లో అయితే ఉండు అని చెప్తుంది అనమాట. సో ఆమె ఎందుకు వెళ్తుంది అంటే సివిల్స్ ప్రిపేర్ అవ్వడానికి అయితే ఆమె వెళ్తానని చెప్పింది. సో పైగా ఆ ముసలామె ఏమన్నదంటే, నాకు తెలిసిన ఒక మంచి కోచింగ్ అయితే ఉంది, అందులో జాయిన్ చేస్తానని చెప్పి జాయిన్ చేసిందనమాట. ఆ కోచింగ్ తీసుకున్న ఆమె కొన్ని ఇయర్స్ తర్వాత అయితే అక్కడ లోకల్గా ఐపీఎస్గా మారిందనమాట. ఇది చూసి ఆ పెద్దావిడ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. అప్పుడప్పుడు తన దగ్గరికి కూడా వెళ్తూ ఉంటుంది. నిజంగా మన సమాజంలో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, చెడ్డ వాళ్ళే కాదు, చాలా చాలా మంచి వాళ్ళు కూడా ఉన్నారు.